అన్న అన్న ఇక్కడే ఉంది లైవా?
Praise Lord, praise Lord.
అందరు ఎక్కేసేస్తే
అన్నా జాగ్రత్త అన్న, పట్టుకో పట్టుకోనా.
Praise Lord.
కానీ పైనుంచి వచ్చినాయి.
బోలో ప్రవేश మసీహ్ కి, బోలో ప్రవేश మసీహ్ కి.
జై హల్లెలూయా.
హల్లెలూయా. అక్కడ ఆపేస్తున్నాను.
ఆపేరు చెప్పండి. వెనకాల భాషలో నీ బైబుల్ అక్కడ ఎవరి దగ్గర ఉంది? వాళ్ళందరూ దిగొస్తున్నారు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ప్రియమైన విజయవాడ గ్రామస్తులారా, మరి కృష్ణానది ఒడ్డున నివసిస్తున్న మీ అందరికి కూడా ఈ దినము యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. నిజంగానే ఈ యొక్క నది ఎంతో గొప్ప నది. దీనివల్ల మనకి ఎంత ఉపయోగాలు ఉన్నాయో అంత భయం కూడా ఉంది. ఇప్పుడే చాలామంది చెప్తున్నారు, అయ్యా మా ఇల్లు ఇలా మునిగిపోయింది, మరి ఇంత వరద వచ్చింది. ప్రియులారా, ఈ వరదలు ఇవన్నీ కూడా ఏం చూపిస్తున్నాయంటే భయంకరమైన ఉగ్రత మానవుని మీదకి రాబోతుంది. ఈ రోజున ప్రియులారా, విజయవాడలో ఆ ప్రాంతం మునిగింది, ఈ ప్రాంతం మునిగిందని చెప్తూ వస్తున్నారు. అయితే ప్రపంచమంతా కూడా దేవుని ఉగ్రతనే వరదలో మునిగిపోయే రోజు ఒకటి రాబోతుంది. ఆ రోజు ఎవరు తప్పించుకోలేరు. మనుషులే కాదు, ప్రకృతి, కొండలు, ఇంకా చెప్పాలంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అన్ని కూడా అంతరించిపోయి రాలిపోయి కాలిపోయే ఒక దినం రాబోతుంది. ప్రియ సహోదరుడా, అది భయంకరమైన దినం, అది ఎంతో గొప్ప ఉగ్రత దినం రాబోతుంది. ఆ దినాన్ని ఎవరు తట్టుకోలేరు, ఆ దినాన్ని ఎవరు నిలవలేరని దేవుని వాక్యము, పరిశుద్ధ గ్రంథము బైబిల్ చెప్తుంది. కాబట్టి ప్రియ సహోదరుడా, రాబోయే ఇలాంటి ఉగ్రత నుంచి మిమ్మల్ని తప్పించువాడెవడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ఆ ఉగ్రత నుంచి తప్పించే ఒక ప్రేమ ఉంది. అదే దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకంలో చేసిన ఏర్పాటు. ఆ ప్రేమ పేరే యేసు. ప్రభు యేసు క్రీస్తు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకానికి ఆయన వచ్చారు. మానవులందరూ పాపము చేసి ఎంతో భయంకరమైన దేవుని ఉగ్రతకు పాత్రులై, మరణానికి పాత్రులై నరకానికి వెళ్ళవలసి ఉంటుండగా అలాంటి పరిస్థితి నుంచి తప్పించడానికే ప్రభు యేసు క్రీస్తు వారు ఈ లోకానికి ఆయన వచ్చారు. ఈ లోకములో మానవులందరినీ పాపము